నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టేటటువంటి పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంటుండాలి. ఉద్యోగ విషయాల్లో మీకున్నటువంటి సమస్యలు, మీకున్నటువంటి వివిధ రూపాల్లో బాధలు మీ పై అధికారులతో చెప్పుకునే ప్రయత్నం చేయండి. సంయమనంతో నిర్ణయాలు తీసుకుంటుండండి. అలాగే వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి అంశాల్లో కీలకమైనటువంటి పనులను పూర్తి చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకుంటూ ఉండాలి. వృషభ రాశి వారు మీరు చేపట్టేటటువంటి కార్యక్రమాల్లో దూరదృష్టితో వ్యవహరిస్తూ ఉంటారు. ధైర్యంతో మీరు వ్యవహరించేటటువంటి తీరు తప్పనిసరిగా మీకు శుభ ఫలితాలను కలగచేస్తుంది. వ్యక్తిగత, కుటుంబపరమైనటువంటి అభివృద్ధులుంటుంటాయి. శుభవార్తలు అందుకుంటుంటారు. ఆహ్లాదకరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని తామర పుష్పాలతో పూజించండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు సమాజంలో మంచి గౌరవ మర్యాదలు కలిగే కార్యక్రమాల్లో ఆహ్వానాలు కలిసి వస్తుంటాయి. సంతోషకరమైనటువంటి సందర్భాలుంటుంటాయి. కుటుంబపరమైనటువంటి అంశాల్లో కొద్దిపాటి సమస్యలు ఉన్నప్పటికీ తొందరలోనే అవి సర్దుకోగలుగుతాయి. అలాగే వివిధ రూపాల్లో ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల గురించి ఆలోచనలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు కుటుంబపరంగా, సంఘపరంగా జరిగిన కొన్ని విశేషాలు కావచ్చు, కొన్ని కార్యక్రమాలు కావచ్చు, ఆశ్చర్యానికి గురి చేస్తుంటాయి. అనుకోనటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. కీలకమైనటువంటి వ్యవహారిక విషయాల్లో చాలా ముందడుగు వేయగలుగుతూ ఉంటారు. వివిధ రూపాల్లో జాగ్రత్తలు తీసుకోవటంతో పాటు ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, భుజంగ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది.
సింహరాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించే సందర్భంలో పట్టుదలతో వ్యవహరిస్తూ ఉండాలి. మానసికమైనటువంటి సంతోషాలు కలుగుతూ ఉంటాయి. వ్యాపారపరంగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. విలువైనటువంటి కార్యక్రమాల్లో ఎవరినీ నమ్మకుండా మీరు బాధ్యతగా వ్యవహరిస్తూ ఉండాలి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ ఎక్కువ సమయం రామనామ జపం చేసుకుంటూ ఉండండి. కన్యారాశి వార్లకు వృత్తి ఉద్యోగపరంగా ప్రోత్సాహకరాలు అందుతూ ఉంటాయి. మానసికమైనటువంటి సంతోషాలు కలుగుతుంటాయి. వివిధ రూపాల్లో కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణాలు కలిసి వస్తుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ పంచముఖ ఆంజనేయ స్వామివారిని నమస్కారం చేసుకుంటూ ఉంటూ అర్చన చేయండి. తులారాశి వార్లకు మిశ్రమమైనటువంటి వాతావరణాలు ఏర్పడుతుంటాయి. అన్ని రకాలుగా అధికారులతో వ్యవహరించే సందర్భంలో జాగ్రత్తగా ఉండండి. కుటుంబపరమైనటువంటి లేదా వ్యక్తిగతమైనటువంటి నిర్ణయాలు తీసుకునే సందర్భంలో జాగ్రత్తగా వ్యవహారం చేస్తూ ఉండాలి. అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగే ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి సాయంకాలం దీపారాధన సమర్పణ చేయటం, అర్చన నిర్వహించుకోవటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు ఆదాయ మార్గాలు కలిసి వస్తుంటాయి. గతం కంటే వృత్తి ఉద్యోగపరంగా మెరుగైనటువంటి ఫలితాలు ఏర్పడుతుంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. భవిష్యత్తు ప్రణాళికలను కూడా ఇప్పటి నుండే రూపొందించుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనేటటువంటి నామాన్ని ఎక్కువసార్లు జపం చేసుకుంటూ ఉండండి. ధనుసు రాశి వార్లకు ప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంటుంది. ఇబ్బందికరమైనటువంటి సందర్భాలు వచ్చినప్పుడు ముందుకు వెళ్లకుండా కాస్త తగ్గి ఉండే ప్రయత్నం చేయండి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. పెట్టుబడుల వ్యవహారిక సంబంధమైనటువంటి అంశాల్లో భిన్నమైనటువంటి వాతావరణాలు కనిపిస్తుంటాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి.
మకర రాశి వార్లకు ధన ధాన్య సంబంధమైనటువంటి లాభాలు కలిసి వస్తుంటాయి. ప్రయాణాల పరంగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. వాణిజ్య రంగంలో ఉన్నటువంటి ముఖ్యులను కలుసుకునే ప్రయత్నం చేస్తుంటారు. కీలకమైనటువంటి వ్యవహారిక విషయాలు అనుకూలంగా పూర్తి అవుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారి కవచ స్తోత్రమును అధిక సంఖ్యలో మీరు చక్కగా పారాయణం చేస్తూ ఉండాలి. కుంభరాశి వార్లకు ఈరోజు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాల్లో ముందడుగు వేయగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి సంతోషాలుంటాయి. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి పనులు చేపట్టే సందర్భంలో తొందరపడకుండా ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా సమీక్షలు చేసుకున్న తర్వాతనే నిర్ణయాలు తీసుకోవటం, అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఇష్టకామేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ఇష్టకామేశ్వరి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వారు తాము చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని రకాల వ్యవహారిక విషయాలు, సందర్భాలు మిమ్మల్ని బాధకు గురి చేస్తూ ఉంటాయి. వివిధ రూపాల్లో పెద్దవారి యొక్క సలహాలు పొందటం అనేది మంచిది. అలాగే అనవసరమైనటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి కనకధారా స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమాలలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.